కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కానుంచి ఈ రోజు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలలో పెట్టినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఆర్టీసీ కార్మికుల డిమాండ్లను వెంటనే పరిష్కారం చేస్తారని ఒక నమ్మకంతో ఈరోజు వరకు మనం ఎదురు చూసాం. కానీ ఇప్పటివరకు కూడా ప్రధానమైనటువంటి సమస్యలు చేయలేకపోయారు. మొన్నటికి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కావచ్చు, సిపిఐ పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, మిగతా ఎమ్మెల్యేలు కావచ్చు, అసెంబ్లీలో ఆర్టీసీ కార్మికుల సమస్యలను లేవనెత్తినప్పుడు మరి ప్రభుత్వం దాని పట్ల వ్యతిరేక భావంతో దాటవేత ధోరణితో ఎదురు దాడి చేసి తిప్పికొట్టే ప్రయత్నం చేసి వాయిదా తీర్మానం పెడితే వాయిదా తీర్మానాన్ని కూడా తిరస్కరించినటువంటి పరిస్థితి కార్మిక వర్గం అంతా చూసి చాలా అసంతృప్తికి, అసహనానికి గురైంది. మేము ఒక్కటే అడుగుతున్నాము ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మీరు ఎన్నికలలో పెట్టిన మేనిఫెస్టోలను అడుగుతున్నాము. గత ప్రభుత్వము చేస్తానని చేయలేదు కాబట్టే మీరు చేస్తానని ఎన్నికల మేనిఫెస్టోలో 6 డిమాండ్లు పెట్టారు. ఆ 6 డిమాండ్లలో నెంబర్ 1 ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేస్తారన్నారు. అదేవిధంగా యూనియన్లను అనుమతిస్తారన్నారు. తర్వాత 2017 2021 పిఆర్సీని అమలు చేస్తామని చెప్పారు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తున్నటువంటి అన్ని సదుపాయాలను ఇస్తామని చెప్పారు. అదేవిధంగా 2013కు సంబంధించి పిఆర్సీ బాండ్ డబ్బులను కూడా మీరు తక్షణం చెల్లిస్తామని చెప్పారు. ఆర్టీసీని విస్తరించాం, అధునాతనమైనటువంటి సౌకర్యాలు కల్పిస్తామని చెప్పేశారు. మేము కూడా వాటిని అడుగుతున్నాము. ఇలా ఆ ప్రభుత్వం చేయలేదు కాబట్టి, మీరు చేస్తారని చెప్పారు కాబట్టి మీ ప్రభుత్వం మీద విశ్వాసంతో, నమ్మకంతో ఆర్టీసీ కార్మిక వర్గం అంతా పోయిన ఎన్నికలలో మరి మీ అందరికీ మీ మీ యొక్క ప్రభుత్వానికి మద్దతుగా నిలిచి కార్మిక వర్గం అంతా మీ సపోర్ట్ చేయడం జరిగింది. మరి ఎందుకు మీరు మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు? ఇలా రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది కోట్లు, వేలాది కోట్ల రూపాయలు ప్రజలకు కావచ్చు, అన్ని వర్గాల ప్రజలకు మీరు ఇస్తున్నారు, సంతోషం ఇవ్వండి, మేము కానటలేము. మరి మా ఆర్టీసీ కార్మికులకు వచ్చే వరకు మాకు ఇచ్చేటువంటి ఆర్థిక అంశాలను ఎందుకు మీరు ఇవ్వట్లేదని చెప్పేసి కార్మిక వర్గం అంతా అడుగుతూ ఉన్నది. దానికి కార్మిక వర్గం అంతా యూనియన్లు లేకపోవటం వలన ఇలా కొంతమంది యాజమాన్య పెద్దలు మీ దగ్గరికి వచ్చి యూనియన్లు ఇస్తే ఏదో చికాకు చేస్తారు, యూనియన్లు ఇస్తే ఆర్టీసీ నష్టపోతుంది, యూనియన్లు ఇస్తే ఆర్టీసీని అభివృద్ధి బాట పట్టనివ్వరు, అడ్డుకుంటారని చెప్పేసి కొన్ని తప్పుడు సమాచారము ఆర్టీసీ యాజమాన్యం ఇస్తున్నది. మీరు దయచేసి దీన్ని మీరు పెద్ద మనసు ఆలోచించండి. గతంలో యూనియన్లు ఉన్నప్పుడు 2,500 రూపాయల ఆర్టీసీకి అప్పులుంటే మరి యూనియన్లు తీసేసి 5 సంవత్సరాలు దాటిన తర్వాత 10,000 కోట్లకు అప్పులు ఏ విధంగా పెరిగినాయి? మరి దీనికి బాధ్యులు ఎవరు? మరి దీనికి బాధ్యులు ఎవరు? ఈ 10,000 కోట్ల భారాన్ని ఆ బాధ్యుల మీద వేయాలి తప్ప మరి యూనియన్ల మీద కానీ మరి యూనియన్ల కింద ఉన్న ఆర్టీసీ కార్మికుల మీద కానీ ఆ అప్పు భారాన్ని వేయకూడదని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మీరు ఇస్తానన్నటువంటి హామీలని అడుగుతున్నాం తప్ప మేము వేరే కొత్త హామీలను కూడా ఎక్కడ మేము అడగట్లేదు. దయచేసి ముఖ్యమంత్రి గారు, మరి రవాణా శాఖ మంత్రి గారు, ఆర్థిక మంత్రి గారు మరి మమ్మల్ని ఎందుకు ఈ విధంగా చిన్నచూపు చూస్తున్నారు? 2017 PRC మరి అందరికీ 30% ఇచ్చారు, కేవలం 21% ఇచ్చారు ఆర్టీసీ కార్మికులకు. మరి ఎక్కువ పనిచేసేది మేము, ఎక్కువ కష్టపడేది మేము. ఇవాళ విపరీతమైనటువంటి పనిభారాలు పెంచి కిలోమీటర్లు పెంచేసి ఇవాళ నడ్డి విరుస్తూ కార్మికులను మొత్తం పీల్చి పిప్పుక తింటున్నది ఈ ఆర్టీసీ యాజమాన్యము. మరి మాకెందుకు తక్కువగా PRC ఇస్తున్నారు? మరి మేమెందుకు ఏం పాపం చేశాము? మరి పనిచేసే వాళ్ళకేమో తక్కువ ఏది వేతన సవరణ చేయడం వలన మరి మేము ఎంత మనవేదనకు గురవుతున్నామో దయచేసి పెద్దలు ఆలోచించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇవాళ మోయలేని పనిభారంతో అనారోగ్యాల పాలయ్యేల ఒక్కొక్కరు స్టీరింగ్ మీదనే హార్ట్ అటాక్లు వచ్చి చనిపోతున్నారు ఆర్టీసీ కార్మికులు. మరి దీనికి కారకులు ఎవరు? తగినటువంటి విశ్రాంతి, తగినటువంటి రెస్ట్ లేకపోవడం వలన, కార్మికులను డబుల్ డ్యూటీల పేరుతో డిపోలలో వేధించడం వలన, సిబ్బంది లేకపోవడం వలన, మరి డిపోలలో యూనియన్లు లేకపోవడం వలన అధికారులు ఇష్టారీతిన కార్మికులను మనోవేదనకు గురి చేస్తూ విపరీతమైనటువంటి పనిభారాలు పెంచేసి వాళ్ళను నడ్డి విరుస్తున్నారు. తట్టుకోలేక ఇలా అనారోగ్యాలకు గురవుతున్నారు. దీనికి కారణం మరి ఎవరని చెప్పేసి ఈ ప్రభుత్వం దీని మీద ఒక విచారణ చేపట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇటువంటి పరిస్థితులకు తట్టుకోలేక ఈరోజు ఆర్టీసీ కార్మిక వర్గం అంతా ఉద్యమ బాట చేపట్టాలని చెప్పేసి ఈ ప్రభుత్వం కూడా 9 నెలలు కావస్తున్నా కూడా మన సమస్యల పట్ల చిన్నచూపు చూస్తున్నది. మన సమస్యల పట్ల ఏమాత్రం ఎక్కడ కూడా పట్టించుకున్న పాపన పోవట్లేదు, ఎక్కడ కూడా శ్రద్ధ చూపెట్టలేదు. కాబట్టే కార్మిక వర్గం కూడా ఈరోజు ఆవేదనతోని, ఆక్రందనతోని మరి ఉద్యమ బాట చేయడానికి మరి శ్రీకారం చుట్టడం జరిగింది. దానికి ఆర్టీసీ జేఏసీగా మరి ఎంప్లాయీస్ యూనియన్, TMU, తర్వాత NMU, తర్వాత BKU, BW, KP సంఘాలతో కూడినటువంటి జేఏసీ ఒక ఐక్య కార్యాచరణను తీసుకోవడం జరిగింది. అవి ఆగస్టు 27వ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా నల్ల బ్యాడ్జీలతోని రాష్ట్ర వ్యాప్తంగా తన యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా సెప్టెంబర్ 10వ తారీఖు నాడు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి డిమాండ్లను అన్నింటినీ అమలు అని చెప్పేసి మరి బ్యాడ్జీల రూపకంగా పెట్టుకొని మరి విధులు చేస్తారని చెప్పేసి అదొక అంశం పెట్టడం జరిగింది. అదేవిధంగా అక్టోబర్ 1వ తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర చలో ఇందిరా పార్క్ కార్యక్రమం నిర్వహించి ఆ రోజు పెద్ద ఎత్తున సామూహిక నిరాదీక్షలు చేపడతామని చెప్పేసి అప్పటికి కూడా ఈ ప్రభుత్వం దిగిరాకపోతే రాబోయే రోజులతో ఇంకా ఉద్యమాన్ని ఉధృతం చేసుకుంటూ దశలవారీగా కార్యక్రమాలు శాంతియుతంగా చేసుకుంటూ ఈ ప్రభుత్వం దిగొచ్చేంత వరకు కూడా మా పోరాటంలో మేము ఆపమని చెప్పేసి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే మా యొక్క ఆవేదనను సానుభూతితో పరిశీలించి మేము పెట్టినటువంటి డిమాండ్లన్నింటినీ చర్చల ద్వారా మమ్మల్ని పిలిచి మాతో మాట్లాడి పరిష్కరించి పెద్ద మనసు చాటుకొని మేము కూడా మీ యొక్క ప్రభుత్వానికి అండగా ఉంటామని చెప్పేసి అన్ని వేళలా మా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి ఇంకా మీ యొక్క ప్రభుత్వానికి మరి చేయూతనిస్తామని చెప్పేసి మేమంతా ఏకకంఠంతో చెప్పడం జరుగుతూ ఉన్నది. సెలవు.